శ్రీ బెట్టరి రేణుక నాగరాజు వారి సమక్షంలో మరియు పెద్దల సమక్షంలో గౌరవ కన్వీనర్ అయినటువంటి కిట్టయ్య నాయుడు గారి సమక్షంలో ఆ యొక్క డ్రా తీయడం జరుగుతుంది. కాబట్టి పేరు నమోదు చేసుకున్నటువంటి ఎడ్ల యజమానులు ఈ యొక్క డయాస్ దగ్గరకు వచ్చి డ్రాలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకొక విషయం కూడా తెలియజేస్తున్నాం, ఎవరిదైనా సరే మొదటి నెంబర్ ఎటువంటి ఆలస్యము చేయరాదు. దయచేసి ఎవరైనా సరే మొదటి మెంబర్ వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎటువంటి ఆలస్యము లేదంటే మరి డ్రా అయిన వెంటనే ప్రారంభమవుతుంది. కాబట్టి మొదటి నెంబర్ వారు దయచేసి సిద్ధంగా ఉండాలి. మొదటగా పేరు నమోదు చేసుకున్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు. గబ్బర్ సింగ్ దేశముదురండి. ఆ యొక్క ఎడ్ల పేర్లు
మొత్తం 10 జతలు వచ్చాయి. దేవుని సిటీతో 11. మరి
అన్న ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా అండి. సింగారం వెంకటయ్య గారు దయచేసి డయాస్ అలంకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పి నాగరాజు గారు, మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు, దయచేసి డయాస్ అలంకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నిస్సార్ బుల్స్ రాలేదు బ్రదర్.
బాలింగారెడ్డి గారు కూడా డయాస్ అలంకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఓకేనా? ఇక్కడ డ్రా తీయడం జరుగుతుంది. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా. 1 1 1 1 అండి. దయచేసి మీరు ఎటువంటి ఆలస్యం చేయరాదు, సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండో పేరుగా నమోదు చేసుకున్నటువంటి ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహబూబ్ బాషా గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా వారు ఆ యొక్క డ్రాలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మూడో పేరుగా నమోదు చేసుకున్నటువంటి బంకుమీది దర్శక్ రెడ్డి గారు, కుప్పునూరు గ్రామం, చిన్నంబాయి మండలం, ఫ్రమ్ వనపర్తి జిల్లా.
నాలుగో పేరుగా నమోదు చేసుకున్నటువంటి కేఆర్ పుల్స్ కచ్చెరాము గారు, ఉప సర్పంచ్, చింతలపల్లి గ్రామం, కొల్లాపూర్ మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా దానిలో పాల్గొనాలి. అన్నా 2 ఐదో పేరుగా నమోదు చేసుకున్నటువంటి విఎంఆర్ పుల్స్ సునీల్ రెడ్డి గారు, రాయచూర్, కర్ణాటక రాష్ట్రం కంబైన్ నక్క గోవింద్ గారు, సింగరేణి గ్రామం, రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం. ఓకే. 5 ఆరో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ భూమా వీక్షితారెడ్డి గారు, జడిదొడ్డి గ్రామం, ఐజా మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా. 7 ఏడో పేరుగా నమోదు చేసుకున్నటువంటి వెంకటేష్ యాదవ్ గారు, చౌదరిగూడెం గ్రామం, చౌదరిగూడెం మండలం, ఫ్రమ్ రంగారెడ్డి జిల్లా. 6 ఎనిమిదో పేరుగా నమోదు చేసుకున్నటువంటి చిన్నమోని గంగన్న గారు, పెద్దదగడ గ్రామం, చిన్నబాయి మండలం, ఫ్రమ్ వనపర్తి జిల్లా. తీసుకో. 10 తొమ్మిదో పేరుగా నమోదు చేసుకున్నటువంటి ఎం తనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా. 11 10వ పేరుగా నమోదు చేసుకున్నటువంటి బొల్లు లక్ష్మీనారాయణ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నబావి మండలం, ఫ్రమ్ వనపర్తి జిల్లా. తీసుకున్నా. 8 దేవస్థానం చిట్టి. 9 దేవస్థానం చిట్టి. మొట్టమొదటి జత ఆలస్యం చేయరాదండి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు త్వరగా మేక జతను కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే ఫ్రెండ్స్, మరి ఒక గంట తర్వాత.
పూజా కార్యక్రమం ఉంటుంది. గౌరవ డయాస్ అలంకరించినటువంటి పెద్దలందరూ కూడా ఈవేళ నిర్వహించినటువంటి యొక్క రైతు